హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడున్న పరిస్థితులలో ఎంతమంది సరిగ్గా నిద్రపోతున్నారండి? చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా, బాగా డబ్బున్న వాళ్ళైనా డబ్బు లేని వాళ్ళైనా అందరూ ఎదుర్కొంటున్న సమస్య నిద్ర సరిగ్గా లేకపోవడం. పోనీ ప్రయత్నించి ప్రయత్నించి స్ట్రెస్ అంతా తీసేసి పడుకుందామా అంటే పడుకున్న వెంటనే పీడకలలు వస్తూ ఉంటాయి. ఇలా పీడకలు వచ్చినప్పుడు మనం చాలా భయపడతాం. ఇలా పదే పదే పీడకలు రావడం వల్ల నిద్ర సరిగ్గా పట్టదు, తర్వాత ఏదో జరుగుతుందని ఇంకా ఎక్కువ స్ట్రెస్ కూడా తీసుకుంటూ ఉంటాం. ఇలా ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా మంచి నిద్రకి మరియు పీడకల ప్రభావం మన మీద పడకుండా ఉండటానికి ఒక శ్లోకం ఉందండి. మనందరికీ విష్ణు సహస్రనామాలు తెలిసే ఉంటాయి. విష్ణు సహస్రనామాల్లోని తొంభై తొమ్మిదవ శ్లోకం ఇది. శ్లోకాన్ని రోజు పడుకోబోయే ముందు కానీ లేదా ఏదైనా పీడకలు వచ్చినప్పుడు కానీ చదువుకున్నట్లయితే ఆ ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది. ఉత్తరానో దుష్కృతి పుణ్యో దుస్వప్ననాశనః వీరః రక్షణ శాంతో జీవన పర్యవస్థితః. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడినా, మీకు నచ్చినా please like, share and subscribe.